హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఓకే, జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే రాష్ట్రంలో చాలా బాధగా ఉంది. ఎంత దిగజారుడు రాజకీయాలంటే ఇంక అసలు చెప్పనలవిగానటువంటి దిగజారుడు రాజకీయం అయితే నడుస్తుంది. రాంబాబు గారి మీద ముందుగా ఇది ఆల్మోస్ట్ హత్యాయత్నమే అనాలి. దాడి అసలు అది దొరికుంటే ఏం చే ఏమయ్యేదో కూడా తలుచుకుంటేనే భయంగా ఉంది. తర్వాత జోగి రమేష్ గారు, జోగి రమేష్ గారి మీద ఇది కాపుల మీద అని అనను కానీ ఒక రకంగా ఇప్పుడు హెల్ప్లెస్, ఆయన మృదువాసి, మామూలుగా గొడవలకి వాటికి వెళ్ళడు. అలాంటి వాడిని టార్గెట్ చేసి చెయ్యాలి, అది మెయిన్. ఏదో తిట్టారు అంటే ఆయన సారీ కూడా చెప్పారు. అసలు TDP వాళ్ళు ఎప్పుడు ఏమీ అనలేదా జగన్ గారిని కానీ వీళ్ళని అంటే అది కూడా లేదు. వాళ్ళు వాడిన భాష అది ఇంకసలా దారుణాతి దారుణమైన భాష. సో దాన్ని బేస్ చేసుకుని చేసామంటున్నారు. దీనికంతా అక్కస్ ఏంటంటే ఆ లడ్డు విషయంలో, ప్రసాదం, తిరుమల ప్రసాదం లడ్డు విషయంలో వీళ్ళకు అనుకూలంగా రాలేదు అంతే. వీళ్ళకి అనుకూలంగా అది ఆ రిపోర్ట్స్ అవన్నీ రాలా. అనుకూలంగా రాపోవటానికి వాళ్ళు చేసిన సంస్థలు చిన్న చితక సంస్థలు కూడా కాదు, అవి జాతీయ సంస్థలు రెండు, నేషనల్ వైడ్ నేషనల్ వైడ్ ఉన్న సంస్థలు అయ్యి, రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్స్ అయ్యి వాళ్ళు చేసినవి అయ్యి. నిజం ఉంటే నిజం అంటారు, అబద్ధం అయితే అబద్ధం. వాళ్ళు చెప్పారు కదా. దానికి దాన్ని దృష్టిలో పెట్టుకుని అది అక్కసు డైవర్ట్ చేయాలి, పెద్ద ఎత్తున డైవర్ట్ చేయాలి. ఎలా ఎలా అంటే ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఆ కోడూరు కొదమసింహం ఉంది, అయిపోయింది, అది పోయింది. ఓకే, ఈ లడ్డు విషయం ఒకటి డైవర్ట్. గీతంకి ఐదు వేల కోట్ల భూమి దారాదత్తం చేసే విషయం అది పోయింది. వీటన్నిటికీ డైవర్షన్ ఇది.
ఎంత డైవర్షన్ ఎన్నన్నా చేసుకోండి, ఇదైతే ప్రజలకు అర్థమైపోయింది. అదే మీ అక్కసు మెయిన్. సరే, మీరు ఎన్నన్నా చేసుకోండి, ఇబ్బంది లేదు, కానీ దేవుడి నుంచి అయితే తప్పించుకోలేరు. మీరు ఎన్ని డైవర్షన్లన్నా పెట్టండి, ఏదన్నా చేసుకోండి, మీరు చేసిన పనికి దేవుడి నుంచి అయితే మీరు తప్పించుకోలేరు. ఓ చిన్న పిట్టకథ చెబుతానండి. పిట్టకథ ఎందుకంటే వినాలి. ఒక ఒక ఎక్కడో ఒక అడవిలో ఒక గురుకులం, ఒక గురువు గారు, ఓ పది మంది శిష్యులు. చక్కగా అన్నీ సాగుతున్నాయి. మధ్యలో ఒక ఒక కుర్రోడు వచ్చాడు, జాయిన్ అయ్యాడు వీళ్ళతో. జాయిన్ అయ్యి మంచి చాక్లాగా ఉన్నాడు కుర్రోడు. అన్నీ నేర్చుకుంటున్నాడు, వెంటనే నేర్చుకుంటున్నాడు, కొత్త విషయాలు అడిగి తెలుసుకుంటున్నాడు, అన్నీ పద్ధతిగా ఉంది అంతా. సో మిగతా వాళ్ళకి కొద్దిగా కన్ను కుట్టింది ఈ కుర్రోడి మీద. ఏమ్మా వీడు నిన్నగాక మొన్న వచ్చేసి మొత్తం అన్ని పద్ధతిగా చేసేస్తున్నాడు, వీడిని ఏదో ఒకటి చేసి ఇరికించి గురువు గారికి వీడి మీద బ్యాడ్గా చెప్పాలా, ఏం చేద్దాం అనేది ఒకటి ప్లాన్ వేసుకున్నారు మొత్తం ఆ పది మంది కలిసి. వీడిని ఎట్టా బద్నాం చేయాలి. సరే, ఏదో వంటశాలలో ఏదో ఉంటే వీళ్ళు అవి తినేసి, సున్నుండలు లడ్లు అవి తినేసి వీడి మీద నెట్టారు. గురుగారు గురుగారు వీడిని మేము చూసామండి, మూతి దుడుచుకుంటా వచ్చాడు రెండుసార్లు బయటికి, ప్రతిసారి అటు వంటశాల వైపే వెళ్తున్నాడు, వెళ్ళినప్పుడల్లా మూతి దుడుచుకుని వస్తున్నాడు. దీన్ని బట్టి మేము చూసింది ఏంటంటే వీడే అది అందరికీ పెట్టకముందే, తయారు చేయకముందే వీడే తినేస్తున్నాడు, అందరితో పంచుకుని. వీడు దొంగ, పైకి అలా కనపడుతున్నా కానీ వీడు దొంగ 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 అని చెప్పి గురువు గారిని కూడా ఆయన్ని కరెక్ట్ చేసేశారు, ఆయన మైండ్ కూడా. సరే, గురువుగారి మీద ప్రెషర్ పెట్టేశారు వీళ్ళంతా, మిగతా ఈ గురుకులంలో ఉన్న విద్యార్థులంతా. సరే రాబాయ్, ఒక పరీక్ష పెడదాము, మంచి జోరుగా వర్షం పడుతుంది కదా, ఓ పని చేద్దాం, ఎవడు తిన్నాడు అనేది తెలిసిపోద్ది. ఇక్కడ మన ఇప్పుడున్న ఇంట్లోంచి చిన్న పాక టైపు పాతకాలం ఉందనుకుందాం, చిన్న పాతకాలం కాబట్టి పాకలోంచి ఒక్కొక్కడు వెళ్ళి వర్షంలో నుంచుందాం బయట. నిజంగా ఎవడైతే తిన్నాడో ఇది వాడి మీద పిడుగుపడుద్ది, పిడుగుపడి వాడు చచ్చిపోతాడు, ఓకే అని చెప్పి సరే ఒక్కొక్కడు ఒక్కొక్కడు గురువుగారు వెళ్ళి నుంచున్నారంట ముందు. ఒకవేళ నేను కూడా అయ్యి ఉండొచ్చు కదా అని చెప్పి గురువుగారు వెళ్ళి నుంచున్నారు.
ఒక రెండు నిమిషాలు నుంచుంటే పిడుగేం పడలేదు, వచ్చేసారు లోపలికి. తర్వాత ఇంకొకడు వెళ్ళాడు శిష్యుడు, వాడు నుంచున్నాడు ఒక రెండు నిమిషాలు, పడలేదు. అలా పది మంది వెళ్ళిపోయి అక్కడ ఆ వర్షంలో నుంచుని రెండు రెండు నిమిషాలు ఉండి టెస్ట్ చేశారు. ఎవడి మీద పిడుగు పడల. ఆఖరికి ఎవడి మీద అయితే ఇది నెపం నెట్టారో వీళ్ళంతా, వీడు దొంగ దొంగ అని ఎవరినైతే పెట్టారో వాడి వంతు వచ్చింది బయటికి వెళ్ళి నుంచోటం వర్షంలో. వీడెళ్ళి రెండు నిమిషాలు అక్కడ నుంచున్నాడు బయట. వీడెళ్ళి ఆ వర్షంలో నుంచున్నాడు, అంతా ఎదురు చూస్తున్నారు. వీడు నిజంగా వీడే కదా దొంగ, లడ్డులు తినేసింది వీడే కదా, వీడి మీద ఇప్పుడు పిడుగు పడిపోతుంది చూడండి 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 అంటే పిడుగు పడింది. ఎక్కడ పడిందో తెలుసా? ఈ పది మంది గురువు గారు ఉన్నారు చూసారా, ఆ ఇంటి మీద పడిందంట పిడుగు. అది రేపు జరగబోయేది కూడా అదే. మీరు ఎన్నన్నా చెప్పండి, ఏమన్నా చెయ్యండి, జరిగేది మాత్రం అదే. మీరు ఎన్ని డైవర్షన్లన్నా చేయండి, అంబటి గారు లాంటి వాళ్ళని తీసుకెళ్ళి ఆ వయసులో ఆ మనిషిని కొట్టడం, ఇన్ని చేశారు, ఇన్ని డైవర్షన్లు మీరు ఒప్పుకుంటే ఓ పని అయిపోయేది అసలు. మళ్ళీ దానికి ఫ్లెక్సీలు పెట్టి ఈ కెమికల్స్ కలిసినాయి అని చెప్పి మీరు అసలు చెప్పిన దానికి మీరు ఒప్పుకోకుండా ఇన్ని నాటకాలు వేసి ఇన్ని డైవర్షన్లు చేసే బదులు శాంతియుతంగా రెండు నిమిషాలు మాకు తెలియకుండా అనుకున్నాము, పొరపాటు అయిపోయిందని ఒప్పుకోవటానికి మీకు వచ్చిన బాధ ఇక్కడ దాకా తీసుకొచ్చి ఆయన్ని కొట్టి ఇంకొక ఆయన ఇల్లు తగలబెట్టి ఇవన్నీ చేశారు. డైవర్షన్లు చెయ్యండి, తప్పులేదు, చెయ్యండి. దేవుడు డైవర్షన్ నుంచి మీరు తప్పించుకోలేరు. ఆయన ఒక డైవర్షన్ ప్లాన్ చేసి ఉంటాడు, అది మాత్రం తప్పించుకోలేరు. ప్రజలను మీరు మభ్యపెట్టచ్చు, దేవుణ్ణి మభ్యపెట్టగలరా? చూద్దాం అది కూడా. Okay, thank you.